Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వ చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ పంపించేస్తూ ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మరో గంటలో మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే aasara pension సంబంధించి అయితే బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతుంది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పవచ్చు. ఎవరు జమ చేస్తుంది, ఎంతెంత జమ చేస్తుంది అని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మీరు చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మార్చి మనైతే వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున భారీగా అయితే పింఛన్ పెంచి మనకైతే బ్యాంకులో జమ చేయబోతుంది మరో గంటలో. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మీరేం చేస్తారంటే మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు అయితే రెడీ చేసుకోండి. అలానే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. ఎందుకంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ ఆసరా పింఛన్ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ కాదు. కాబట్టి మనకైతే జూలై నెలకు సంబంధించింది, ఆగస్టు నెలకు సంబంధించి ఈ రెండు నెలలకు సంబంధించి అయితే బ్యాంకులో డబ్బులు జమ చేస్తారంట. చాలా మందికి అయితే జూలై నెలకు సంబంధించి అయితే బ్యాంకులో డబ్బులు జమ కాలేదు. కాబట్టి ఈ నెలలో ఆగస్టులో జమ చేయబోతున్నారు. అలానే మనకైతే ఆగస్టు నెలకు సంబంధించి కూడా మరో గంటలో జమ చేయబోతున్నారు. మొత్తానికైతే ఈ రెండు నెలలకు సంబంధించి అయితే ఒకేసారి అయితే మరో గంటలో జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి మీరేం చేస్తారంటే మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ బ్యాంకు అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. లేకపోతే డబ్బులు జమ కాదు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున బ్యాంకులో జమ చేస్తున్నారు అనేసి పింఛన్ డబ్బులు. కాబట్టి చాలా మందికి షేర్ చేయండి. అలానే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన నిర్వహణ చేసుకోండి. Thank you watching. Thank you.